రాష్ట్రంలో సీఎం జగన్ పాలనకు చర్మ గీతం పాడేందుకు రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారని రాష్ట్రంలో నూట యాభై అసెంబ్లీ స్థానాలు ఎన్డీఏ కూటమి విజయం సాధిస్తుందని అనపర్తి మాజీ ఎమ్మెల్యే నల్లమల్లి రామకృష్ణారెడ్డి బిక్కబోలు మండలంలోని ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎన్డీఏ కూటమి బీజేపీ రాజమండ్రి పార్లమెంట్ అభ్యర్థి దగ్గుబడ్డి పురందేశ్వరితో కలిసి రోడ్ షోను నిర్వహించిన అనంతరం మీడియాతో అన్నారు ఉదయం నుంచి ప్రారంభమైన ఈ రోడ్ షో రంగాపురం ఇళ్లపల్లి తుమ్మలపల్లి బిక్కవోలు ఊలపల్లి పందలపాక వరకు సాగింది సందర్భంగా రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ ప్రతి గ్రామంలో పెద్ద ఎత్తున పురుషులు మహిళలు యువకులు సంఘీభావం తెలుపుతూ హారతులతో పూలదండలతో స్వాగతం పలుకుతూ నిరాజనాలు పలికారన్నారు వనపర్తి నియోజకవర్గ ప్రజలు తప్పనిసరిగా రెండు ఓట్లు కమలానికి వేస్తామని చెప్పారని వైసీపీ ప్రభుత్వాన్ని సాగనంపేందుకు దృఢ సంకల్పంతో ఉన్నారన్నారు కార్యక్రమంలో నాలుగు మండలాల తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకులు కార్యకర్తలు అధిక సంఖ్యలో ఉన్నారు మరి ఎన్నికల ప్రచారం పార్లమెంట్ అభ్యర్థి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు పూర్వపు కేంద్ర మంత్రి వర్యులు నందమూరి తారక రామారావు గారి తనయ్య శ్రీమతి పురంధరేశ్వరి గారితో కలిసి అసెంబ్లీ అభ్యర్థిగా నేను నిన్న ఈరోజు అనపర్తి నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరుగుతూ ఉంది నిన్నటి రోజున అనపర్తి రంగంపేట మండలాల్లో చాలా గ్రామాల్లో పర్యటించడం జరిగింది ఈరోజు రంగంపేట బిక్కవూరు మండలాల్లో పర్యటన చేస్తూ మరి మరలా సాయంత్రం పెదపూడి మండలంలో ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరుగుతోంది ముఖ్యంగా నిన్న ఉదయం ఎనిమిది గంటలకు పులవర్త గ్రామంలో మొదలుపెట్టి రామవరం కుతుకులూరు అనపర్తి మీదుగా రంగంపేట మండలం చేరుకొని రంగంపేట మండలంలో రాత్రి ఒడిసిలేరు గ్రామంతో ఎన్నికల ప్రచారాన్ని పూర్తి చేయడం జరిగింది ప్రతి గ్రామంలోని కూడా పెద్ద ఎత్తున మహిళలు కానీ యువత కానీ పెద్దలు కానీ పెద్ద ఎత్తున ముందుకు వచ్చి సంఘీభావం తెలియజేయడమే కాకుండా ఆరతులతో పూలదండలతో స్వాగతం పలికి అఖండ నేరాజనాలు పలికి తప్పనిసరిగా రెండు ఓట్లు కమలానికి వేస్తామని వారు చెప్పడం జగన్మోహన్ రెడ్డి పరిపాలన పట్ల తీవ్ర వ్యతిరేకతను వ్యక్తం చేయడం జగన్మోహన్ రెడ్డిని సాగదంపాలనే దృఢ నిశ్చయాన్ని వారు వెలిబుచ్చటం పురంధరేశ్వరి గారిని నన్ను వారు రిసీవ్ చేసుకున్న విధానం కానీ స్వాగతించిన విధానం కానీ మమ్మల్ని ఆశీర్వదించిన విధానం కానీ మమ్మల్ని ముగ్ధులు సందేహం లేదు గతంలో ఎన్నోసార్లు మా తండ్రి గారు ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు కానీ అనేక సందర్భాల్లో నేను పోటీ చేసిన రెండు సార్లు ఎన్నికల ప్రచారాలు నిర్వహించడం జరిగింది కానీ ఇంత పెద్ద ఎత్తున స్వాగతాలు పలికి ఇంత అద్భుతంగా ఈ కార్యక్రమాలను విజయవంతం చేసిన విషయం నేను గతంలో ఎప్పుడూ కూడా చూడలే మరి ఇటీవల కాలంలో జరిగిన అనేక రాజకీయ పరిణామాల నేపథ్యంలో నేను తెలుగుదేశం పార్టీని ఒకంత బాధతోనే విడిచిపెట్టి భారతీయ జనతా పార్టీ తరఫున మరి పోటీ చేయడం జరుగుతూ ఉంది మరి ప్రజల్లో గుర్తు విషయంపై ఏదైనా గందరగోళ పరిస్థితులు ఉంటాయా అని కూడా కొంతమంది అనుమానాలు వ్యక్తం చేయడం జరిగింది కానీ నిన్నటి రోజున ప్రచార కార్యక్రమం చూసిన మొన్న నామినేషన్ ప్రక్రియకి హాజరైన వేలాది మంది కార్యకర్తలు కానీ ఆ రోజు స్వాగతించిన ప్రజలు భావాలని గుర్తిస్తే అసలు ఎటువంటి సందేహం కూడా ప్రజలు వ్యక్తం చేయటంలా అనివార్య పరిస్థితుల్లో రామకృష్ణారెడ్డి ఇక్కడ కమలం పూర్తి పైన పోటీ చేయడం జరుగుతూ ఉంది తప్పనిసరిగా రెండు ఓట్లు కమలానికి వేసి పురంధరేశ్వరి గారిని రామకృష్ణారెడ్డి గారిని గెలిపిస్తామని వారు ప్రకటించడం జరుగుతూ ఉంది మరీ ముఖ్యంగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి అన్ని విధాల ఈ రాష్ట్రాన్ని భ్రష్ పట్టించడం కాకుండా అన్ని రంగాల్లోనే విఫలం కావడం జరిగింది ప్రభుత్వ నిర్వహణ పూర్తిగా విఫలమైపోయిన పరిస్థితి ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో మేనిఫెస్టో ప్రకటిస్తే ఆ మేనిఫెస్టోని పూర్తిగా అమలు చేయని పరిస్థితి కనీసం అమలు చేయలేని పరిస్థితి మరలా ఇవాళ ప్రకటించిన మేనిఫెస్టో ఎంత హాస్యాస్పదంగా ఉందో ప్రతి ఒక్కరూ చూస్తూ ఉన్నారు ఇటువంటి పరిస్థితుల్లో ఇక్కడ రాజమండ్రి పార్లమెంట్ అభ్యర్థిగా పురంధరేశ్వరి గారు అనపర్తి అసెంబ్లీ అభ్యర్థిగా నేను ఇద్దరం బీజేపీ అభ్యర్థులుగా అఖండ విజయం సాధించడం ఖాయమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ కనీసం నూట నలభై ఐదు స్థానాలతో ఆంధ్రప్రదేశ్ లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారు జూన్ తొమ్మిదవ తారీఖున అదే విధంగా కేంద్రంలో నరేంద్ర మోడీ గారు మూడవసారి ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరించడం కూడా జరుగుతుంది అనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా తాజా విశేషాల కోసం చేయండి మీ మిత్రులకు షేర్ చేయండి